హరివిల్లు యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఈ వీడియో ద్వారా మీకు తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మల్లాం అనే గ్రామంలో ప్రసిద్ధి చెందిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని చూపించబోతున్నాను. ఈ ఆలయం ఇక్కడ ఎవరు ఎలా నిర్మించారు, ఈ ఆలయ స్థల పురాణం, ఈ ఊరికి తిరుగుడు మల్లాం అనే పేరు ఎలా వచ్చింది అనే విషయాలను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. పూర్వం వల్లి పర్వత శ్రేణుల్లో శివముని అనే సన్యాసి సంచరించేవాడు. ఒకరోజు అందమైన జింకను చూచి దానితో మానసిక రసకేలి కావించాడు. ఆ జింక కొంతకాలానికి గర్భం దాల్చి పండంటి స్త్రీ శిశువుకి జన్మనిచ్చింది. ఆ సమయంలో ఆహార సంపాదన కోసం నంబి దంపతులు అడవికి రావడం, ఆ శిశువును చూసి ఆ పరమశివుడే ప్రసాదించాడని ఇంటికి తీసుకెళ్లి శ్రీవల్లి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. శ్రీవల్లి యుక్త వయసుకు రావడం, ఆమె అందచందాల గురించి నారదుల వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెప్పడం జరిగింది. స్వామివారు వేటగాని రూపంలో ఈ ప్రాంతానికి వచ్చి ఆమెని వరించి కళ్యాణం చేసుకున్నారు. అలా ఇక్కడ తపస్సు చేసుకుంటూ పుట్టలో శిలగా మారారు. అలా కొంతకాలం గడిచిన తరువాత ఈ ప్రాంతాన్ని తిరువాంబూరు అనే గ్రామం పేరుతో పిలవడం జరిగింది. ఈ ప్రాంతాన్ని మల్లాసుర, కొల్లాసుర అనే రాక్షస సోదరులు పరిపాలించేవారు. వీరు ప్రజలని, ఋషులను భయభ్రాంతులకు గురిచేసేవారు. వారిని అంతమొందించాలని ప్రజలు ఇక్కడ స్వయంభూగా వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వేడుకున్నారు. స్వామివారు కరుణించి రాక్షస సంహారం జరిపారు. మల్లాసుర అనే రాక్షసుడు స్వామివారిని మన్నించమని కోరగా తిరువాంబూరు గ్రామం భవిష్యత్తులో మల్లాపురంగా పిలువబడుతుందని వరమిచ్చాడు. అలా ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని మల్లాంగా ప్రాచుర్యంలోకి రావడం జరిగింది. అలా కొన్ని వందల ఏళ్లు గడిచిన తర్వాత చోళరాజైన పాండి భూపతి ఈ ప్రాంతానికి వేటకు రావడం జరిగింది. ఇక్కడ ఏపుగా పెరిగిన వెదురు కర్రలను చూసి వాటిని నరికి పల్లకి చేసుకోవాలని భటులను పంపించి నరికించాడు. ఆ వెదురు కర్రల మధ్యలో పుట్టలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి చేతికి గాయమై రక్తం ఏరులుగా పారింది. అది గమనించిన భటులు భయపడుతూ పాండిభూపతికి చెప్పారు.
స్వామివారు పాండ్యభూపతికి స్వప్నంలో కనిపించి, నువ్వు తెలియక చేసిన పాపం పాపమే, కాబట్టి నువ్వు నాకు ఒక మందిరాన్ని నిర్మించి రోజు పూజా కార్యక్రమాలు జరిపించితే నీ పాపం తొలగుతుందని చెప్పడం జరిగింది. అలా ఈ ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆలయ నిర్మాణ క్రమంలో 100 కాళ్ల మండపంను నిర్మించేందుకు తంజావూరు నుంచి హస్తకళా ప్రావీణ్యం కలిగిన తండ్రి కొడుకులను పిలిపించారు. మండపం పూర్తి అవుతున్న సమయంలో కుమారుడు తన ప్రావీణ్యాన్ని తన ప్రేయసికి చూపించాలని తండ్రి లేని సమయంలో మండప రథానికి ఉన్నటువంటి గుర్రాలకి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అలా ప్రాణప్రతిష్ఠ చేసుకున్న గుర్రాలు తూర్పు ముఖంగా ఉన్న మండపాన్ని దక్షిణం దిక్కుకు తిరిగి ప్రయాణించడం సాగాయి. అది గమనించిన తండ్రి వెంటనే గుర్రం కాళ్లను నరికి రథాన్ని ఆపివేయడం జరిగింది. తూర్పు ముఖంగా ఉండవలసిన మండపం దక్షిణం వైపుకు తిరిగి ఉండడం, అలాగే ఈ గ్రామంలోని చెరువులోని నీరు పంట పొలాలను తడిపి తిరిగి అదే చెరువులో కలవడం వలన ఈ గ్రామానికి తిరుగుడు మల్లాం అని పేరు రావడం జరిగింది. ఇంతటి ప్రసిద్ధి ప్రాముఖ్యం ఉన్నటువంటి ఆలయాన్ని దర్శించడం చాలా ఆనందదాయకం. ఈ ఆలయంలోని పూజా కార్యక్రమాలు ద్రవిడ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టేలా ఉంటాయి. అలాగే కళ్యాణం జరగక ఇబ్బంది పడేవారు, సంతానం లేక ఇబ్బంది పడేవారు, గ్రహ దోషాలతో బాధపడేవారు ఇక్కడ ఉన్నటువంటి కోనేరులో స్నానం ఆచరించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లయితే అన్ని గ్రహదోష సమస్యలు తొలగిపోతాయని ప్రజల ప్రగాఢ నమ్మకం. ఎవరైతే ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి కృపా కటాక్షాలు పొందాలనుకుంటున్నారో వారు ముందుగా రోడ్డు మార్గం ద్వారా కానీ లేదా రైలు మార్గం ద్వారా కానీ తిరుపతి జిల్లా నాయుడుపేటకు చేరుకుని అక్కడ నుంచి 27 కిలోమీటర్ల రోడ్డు మార్గం ద్వారా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇంతటి ప్రాముఖ్యత చరిత్ర కలిగిన ఆలయాన్ని దర్శించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో అందరికీ నచ్చి ఉంటుందని, మరో మంచి వీడియోతో కలుస్తానని అంతవరకు సెలవు. ధన్యవాదాలు.